యావత్ ప్రపంచ ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభములు, వందనాలు తెలియచేస్తా ఉన్నాను. మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమనగా, ప్రవీణ్ పగడాల మరణము నిజంగా ఇది రోడ్డు ప్రమాదమైనటువంటి మరణమేనా, లేక ఆయనను కావాలని ఎవరైనా హత్య చేశారా అనే కోణంలో భావించినట్లయితే, మరి చాలామంది ప్రజలు, ఆయన సంఘస్థులు, ఆయనకున్నటువంటి కుటుంబీకులు, ఆయనకున్నటువంటి బంధువర్గం కూడా ఆయనను కావాలని హత్య చేశారు అని భావిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని పర్టిక్యులర్గా మరి మీరు నిర్ధారణ చేసి, ఈ ప్రభుత్వము నిర్ణయము తీసుకొని, ఈ ప్రభుత్వము నిర్ణయము ఎలా ఉండాలి అని అంటే నిమ్మకు నీరెక్కునట్టుగా కాదు, ఆ ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి వాదనలు, వేదనలు, బాధలు అర్థం చేసుకుని ఈయనను నిజంగా హతమార్చారా, అనగా హత్య చేయబడ్డాడా, లేక ఈయన నిజంగానే రోడ్డు ప్రమాదంలో, బైక్ ప్రమాదంలో మరణించాడా అనే విషయం తేల్చాల్సింది మొట్టమొదటిగా ప్రభుత్వానికి ఉంది. మన ప్రజలందరినీ కాపాడేటటువంటి పోలీసు శాఖకు ఉంది. సరే, అది కాకుండా ఈ మృతదేహాన్ని తీసుకువెళ్ళిన తర్వాత ఆయన ఎలా చనిపోయాడు, లేక హత్య చేయబడ్డాడా, రోడ్డు ప్రమాదంలో మరణించాడా అనే విషయము కనీసం వైద్య నిపుణులు ఆయనను పోస్ట్ మార్టం జరిగేటప్పుడు సరి అయినటువంటి విధానములో సరి అయినటువంటి వాస్తవాలను బయట పెట్టాలని మీకు మరొక్కసారి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఇది మంచిది కాదు. ఒక మనిషిని మనిషి చంపుకోవటము అనేది ఏ యొక్క మతములో లేదు, ఏ యొక్క మార్గంలో లేదు, హిందూ ధర్మంలో లేదు, ముస్లిం ధర్మంలో లేదు, క్రిస్టియన్ ధర్మంలో లేదు. మొట్టమొదటిగా క్రిస్టియన్ మతము కాదు, అది ఒక మంచి మార్గము. మీకు చేతులెత్తి జోడిస్తున్నాను, ఇది మతము కాదండి, ఇది మార్గము. ఆ మార్గమును అనుసరిస్తే అనుసరించండి, లేకపోతే అనుసరించకండి. అంతేకాని క్రైస్తవుల మీద దాడి చేస్తూ, క్రైస్తవులను కొడుతూ, తిడుతూ, దుర్భాషలాడుతూ, ఎంతగానో హేళన చేస్తూ ఉన్నప్పటికీ వారు ఎందుకు ఊరుకుంటున్నారు అని అంటే, యేసు క్రీస్తు అంటే దేవుడి వలన పంపబడినటువంటి యేసు క్రీస్తు చూపినటువంటి ప్రేమను బట్టి వారు మీకు లోబడుతున్నారే తప్ప, లేకపోతే వారు కూడా మీలాగా నోరు చేసుకోగలరు, చేయి చేసుకోగలరు. కానీ ఎందుకు చేసుకోవట్లేరు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పేసి బైబిల్లో రాసి ఉంది కాబట్టి, వారిని ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నారో మిమ్మల్ని కూడా ఆ విధంగా ప్రేమిస్తున్నారు కాబట్టి వారు గొడవలకు ఏమాత్రము ససేమిరా అనరు, ఒప్పుకోరు. కాబట్టి దయచేసి గమనించండి, క్రైస్తవుల పైన దాడులు చేయకండి. క్రైస్తవుల వలన ఎవరికి ఏ ఇబ్బంది లేదు, ఏ నష్టము లేదు. ప్రపంచానికి కావలసినటువంటి కొన్ని మేలుకరమైనటువంటి సహాయాలు ఉన్నాయి తప్ప, క్రైస్తవులు చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు లేక వాళ్ళు చేసినటువంటి గొప్ప గొప్ప త్యాగాలు ఉన్నాయి తప్ప ఎవరికి హాని చేసే కరంగా లేవు. ఈ విషయాన్ని గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి క్రైస్తవుల మీద దాడి చేయకండి. ఎవరి మీద ఎవరు కూడా దాడి చేయొద్దు. వేరే వారి మీద ఎవరి మీద చేయమని కాదు, కానీ క్రైస్తవుల మీదనే దాడి చేయండి, వేరే వారి మీద దాడి చేయండి అని నేను అనట్లేదు. ఎవరి మీద ఎవరు దాడి చేసుకోకూడదు. మీ మతమైతే మీరు ప్రచారము చేసుకోండి, మీ కులమైతే కులాన్ని ప్రచారం చేసుకోండి, కానీ క్రైస్తవ్యము అనేది ఒక మార్గము మాత్రమే, అది మతము కాదు. దయచేసి గమనించండి, విషయాన్ని ప్రతికూలంగా చూడండి. ఇది మతము కాదు, మార్గము మాత్రమే. మీ ఇష్టమైతే అనుసరించండి, లేకపోతే వదిలేసేయండి. అంతేకాని ఒక మనిషిని మనిషి చంపుకునే స్థితికి దిగజారింది అని అంటే ఈ లోకంలో ఎంతగా ఈ మైండ్ పాడు చేసుకొని మీకు ఉన్నటువంటి కక్షలతో, విభేదాలతో ఒకరిని ఒకరు పొడిచి చంపుకుంటున్నారు, కొట్టుకు చంపుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. ప్రవీణ్ బ్రదర్ని ఎవరైతే చంపారో, ఆయనను చంపబడితే ఆయనను చంపిన వారు కూడా ఏదో ఒకరోజు చస్తారు, చావక తప్పదు. ఈ ఆరిన నేల మీద నడుస్తున్నటువంటి ప్రతి మనిషి కూడా ఏదో ఒకరోజు చావాలి. ఆయనకు మరణము రుచి చూడాలని, మరణం రుచి చూసే వారిమే. ఎన్ని రోజులు బ్రతికినా ఏదో ఒకరోజు మరణాన్ని మనం రుచి చూడాల్సిందే. కాబట్టి ఈ విభేదాలు మానండి. మరి ప్రాముఖ్యంగా క్రైస్తవుల మీద మాత్రం దాడులు మానండి. ఇది మంచి పద్ధతి కాదు. మరొకసారి మీకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, పోలీసు బలగము కానీ, మనకున్నటువంటి ప్రభుత్వము కానీ మనకున్నటువంటి వైద్య నిపుణులు కానీ సరి అయినటువంటి సమాధానాలతో, సరి అయినటువంటి ఆధారాలతో, ఆయనకున్నటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో నిజానికి నిర్భయంగా ఇవ్వండి, అమ్మబడకండి. డాక్టర్లను కోరుకునేది ఒక్కటే. కొంతమంది పెద్దలు అంటూ ఉంటారు, డాక్టర్లు అంటే నీవు గొప్ప దేవుడి వంటిలాడివయ్యా అని అంటారు. కానీ మీరే అమ్ముడు పోయినట్లయితే ఇంకా మిమ్మల్ని ఏమనాలో మాకైతే తెలియట్లేదు. కానీ దయచేసి వినండి, సరి అయినటువంటి సమాధానాలు ఇవ్వండి, సరి అయినటువంటి విజువల్స్ ఇవ్వండి, ప్రజలను బాధ పెట్టకండి. ప్రజలకు కావలసినటువంటి సమాధానము ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వం కానీ, ఈ యొక్క పోలీసు శాఖ కానీ, ఈ వైద్యాధికారులు కానీ మరి ఆ ప్రజలందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం మీదే ఉంది. మరి ఇది గమనించమని మీకు అందరికీ మనవి చేస్తూ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని గమనించండి. మరొకసారి ప్రతి ఒక్కరికి సరి అయినటువంటి సమాధానం.